అరెస్ట్ చేశారు, వాళ్ళు రిమాండ్ పంపించారు, కొంత చర్యలు ప్రారంభించారు. అయితే చాలు. ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ఈ గంజాయి అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి. మేము నిన్న బంద్ కోసం కొంతమందిని అడిగితే, అయ్యా మా ప్రాంతాల్లో కూడా గంజాయి అమ్ముతున్నారు అంటే పోలీస్ యంత్రాంగం దాని మీద నిఘా పెట్టాలి. ఈ జిల్లాలో ఈ గంజాయి లేనటువంటి జిల్లాగా ఏర్పాటు చేసేదానికి మేము కూడా కృషి చేస్తాము. మా వంతు ప్రజా సంఘాలు కానీ లేదా రాజకీయ పార్టీలు కానీ మీకు అండగా ఉంటాము. పోలీస్ యంత్రాంగం కదలాలి, ప్రభుత్వం కదలాలి, దీన్ని నిరోధించి రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని లేకుండా చేయాలి. అందువల్ల పెంచలయ్య హత్య గావించబడ్డారు ఈ గంజాయి దాని మీద. ఈ గంజాయి రాష్ట్ర వ్యాప్తంగా లేకుండా ఉండేదానికి అనేక జిల్లాల్లో పెంచలయ్య చేసినటువంటి త్యాగానికి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా నివాళులు అర్పిస్తూ కొవ్వొత్తుల ర్యాలీలు అనేక జిల్లాల్లో జరిగాయి. ఇలాంటి గంజాయి అనేటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దాలనేటువంటిది ఏదైతే పెంచలయ్య చనిపోయాడో ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని ప్రకటిస్తున్నాం. ఏదైతే సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి హోంమంత్రికి లెటర్ రాశారు, 50 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, 2 ఎకరాలు పొలము వాళ్ళకిచ్చి అదేవిధంగా అమ్మాయికి ఉద్యోగం ఇవ్వాలని, పిల్లలను చదివించే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందువల్ల రాబో కాలంలో ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం కదలాలి. మేము కూడా ప్రజా సంఘాలు దళాలుగా ఏర్పడి అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు రాబో కాలంలో దీనికి వ్యతిరేకంగా నిలబడి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.